రేపటి నుండి 10 రోజుల పాటు థియేటర్లు మూసివేయాలని తెలంగాణ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ స్క్రీన్ థియేటర్లు బంద్ కానున్నాయి. ఈ సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని థియేటర్ నిర్వాహకులు మాట్లాడుతూ థియేటర్లు బంద్ చేయడానికి కారణం థియేటర్లకు ప్రేక్షకులు రాకపోవడం అని తెలిపారు. వేసవి సెలవులను క్యాష్ చేసుకునేందుకు దర్శక నిర్మాతలు, హీరోలు తమ సినిమాలను సమ్మర్లు విడుదల చేసేందుకు పోటీ పడేవారు. అయితే ఈ ఏడాది వేసవిలో పెద్ద సినిమాలేవి విడుదలకు నోచుకోలేదు. చిన్న చిత్రాలు విడుదల చేస్తున్న ప్రేక్షకుల ఆదరణ అంతంత మాత్రమే అని అన్నారు. ఒకవైపు ఎన్నికల హడావుడి, మరోవైపు ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ల సందడి, దీనికి తోడు ఎండలు మండుతున్నాయని చెప్పారు. మల్టీప్లెక్స్ కల్చర్ కూడా ఎక్కువైంది. అదేవిధంగా ఓటీటీల ప్రభావం థియేటర్లపై పడుతోంది. సినిమా విడుదలైన 3-4 వారాలకే ఓటీటీలలో వస్తుండడం వల్ల కొందరు థియేటర్లకు వెళ్లేందుకు ఆసక్తి చూపడం లేదన్నారు. ఈ కారణాల వల్ల సింగిల్ స్క్రీన్ థియేటర్లలో సిట్టింగ్ సామర్థ్యం తగ్గినంత లేక రోజువారీ ఖర్చులు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కొక్క థియేటర్కి రోజుకు 15 నుండి 20 వేల వరకు ఖర్చు అవుతుందని, ఇందులో 10% కూడా కలెక్షన్ రావడం లేదంటున్నారు. స్టార్ హీరోల సినిమాలు విడుదలైతే ప్రేక్షకులు థియేటర్కు వస్తున్నారని, పెద్ద సినిమాల విడుదల లేకపోవడంతో థియేటర్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయన్నారు. గతంలో స్టార్ హీరోలు సంవత్సరంలో 2-3 సినిమాలు తీసేవారని, కానీ ప్రస్తుతం 2-3 సంవత్సరాలకు ఒక సినిమా తీస్తున్నారని తెలిపారు. దీనికి తోడు స్టార్ హీరోల సినిమాలు విడుదలైనప్పుడు టికెట్ ధరలు పెంచుతున్నారని, అందుకే ప్రేక్షకుల ఆదరణ తగ్గిపోతుందని అన్నారు. తెలంగాణ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ నిర్ణయం ప్రకారం థియేటర్లు బంద్ చేస్తున్నట్లు చెప్పారు.
రోజు 4 షోలలో ఒక షో, 2 షోలు అట్లా పడుతున్నాయి. చిన్న సినిమాలతో లేవు కానీ పెద్ద సినిమాలు పడ్డప్పుడు పబ్లిక్ వస్తారు. అప్పుడు ఏమన్నా రన్ చేసుకోవచ్చు. కానీ మే మంత్ మొత్తం అన్ని బందులే ఉన్నాయి. సినిమా లేక, చిన్న సినిమాలతో బిజినెస్ చక్కగా లేక అన్ని బంద్ అయి ఉన్నాయి. పెద్ద సినిమాలు అన్నీ పోస్ట్ పోన్ అయినాయి. ఎలక్షన్స్ చేయబట్టి, తర్వాత ఐపీఎల్ మ్యాచ్లు చేయబట్టి పబ్లిక్ అయితే థియేటర్లకు రావడం లేదు. సినిమాలు బాగుండి పెద్ద సినిమాలు అయితే వస్తారు అన్న కాన్సెప్ట్ ఉంది. కానీ ప్రతి మే మంత్లో ఎట్లయినా కానీ కొంచెం collections every month every year ఉండేది. కానీ ఈసారి మాత్రం మే వట్టిగా వెళ్ళిపోయింది.
మేము ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి థియేటర్లు నడవాలని మా కోరిక. నడుస్తుంది కానీ చిన్న సినిమాలు ఇచ్చిన అమౌంట్ కూడా వస్తలేదు. ఖర్చులన్నీ మీద పడిపోతున్నాయి, అన్ని రెంట్లు మీద పడుతున్నాయి, జీతాలు, కరెంట్ బిల్లు. పెద్ద హీరోలు సినిమాలు తీస్తలేరు, వాళ్ళకు రెమ్యునరేషన్ బాగా అయిపోయింది, కోట్లల్లో అయిపోయింది. ఇది అంతా మొత్తం అప్పుడు చిన్న ఒక్కొక్క హీరో కానీ సంవత్సరానికి 3 సినిమాలు 4 సినిమాలు అట్లా చేసేది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఒక్క హీరో కూడా సినిమాలకు 3 ఏళ్ళు 4 ఏళ్ళు వందల కోట్లు వాళ్ళు జమాయించుకుంటుండ్రు. పడక పడక పెద్ద సినిమాలు పడితే రేట్లు పెంచుతుండ్రు, ఆ రేట్లంతా దోసుకుంటున్నారు వాళ్ళు. ఇక అది పరిస్థితి.